సార్ ఇలా చూడండి సార్ అందరూ ఒకసారి.
బాస్ గారి నాయకత్వం, బాస్ గారి నాయకత్వం, బాస్ గారి నాయకత్వం.
క్లోజప్ వేసుకో చింటూ,
మళ్ళీ చూడండి అందరూ ఒకసారి.
క్లోజప్ కూడా వేసుకో. ఎంత
అది 8.5 lakhs sir. అది ఏంటంటే వర్షాకాలం అవును
అది అప్పుడు పెట్టించిందా? ఇంకా ఎస్టిమేట్స్ వేసారమ్మా? ఇంకా
వేసాం సార్. ఆల్రెడీ వార్డ్ ఇన్స్పెక్షన్స్ అవి
అన్ని వేసేయమంటున్నా మళ్ళీ.
రామకృష్ణ గారు,
అంటే మనది 1,90,00,000 అయిపోయింది కదా గాయత్రి
ఏదది పేపర్ అది
రామకృష్ణ గారండి, ఆయన ఇచ్చాను అక్కడ, ఆయన పట్టుకున్నాడు.
స్కూల్, అది ఈ 1,90,00,000 అక్కడే టెండర్ అయిపోయింది కదా, 2 కోట్లు
టెండర్ అయిపోయింది సార్. అది ఎవల్యూషన్ స్టేజ్లో ఉంది సార్.
అంటే ఇంకొక 1 వీక్. అది కాకుండా ఇంకేమన్నా ఎస్టిమేట్స్
అది ఈవినింగ్
ఈవినింగ్
రామకృష్ణ గారు
సార్, ఈవినింగ్కి మేము రెడీ చేసుకుంటున్నాం
ఆ వర్క్ ఏది 8.5 లక్షలు అక్కడ పెట్టారా?
కాగితాలు దాన్ని భవ్య కాగితాలు మీ బండ్లు ఉన్నాయి కదా, అక్కడ ఎస్టిమేట్ కాగితాలు అక్కడ అడుగుతున్నారు.
టోటల్గా ఎంత అయ్యింది?
అయ్యే
ఇది 35 వదిలింది దాని
సార్. అంటే అన్నీ కూడా చేయాల్సిన వర్క్లు ఉన్నాయి సార్. 1,60,00,000కి ఒక ఎస్టిమేషన్ పెట్టాం సార్.
1,60,00,000 ఏంటి
1,60,00,000 అంటే మొత్తం సీసీ రోడ్ ప్యాకేజీ సార్. వినాయకుడి గుడి వీధి, ఆ గాయత్రి స్కూల్ది ఒక 57 లక్షలు సార్.
అది? 2 కోట్లు గాయత్రి స్కూల్ అన్ని 2 కోట్లు
57 లక్షలు ఒకటి సార్, 1,60,00,000 సార్. ఇది ఒక 27 ప్లస్ 8 లక్షలు.
అంటే 2.5 కోట్లు వరకు.
అవును సార్, 2.5 కోట్ల వరకు పెట్టాం.
ఈ 15 months అయినాయి ఎన్ని ఉన్నాయి?
అంటే అయిన వర్క్లు అంటే చిన్న చిన్న వర్క్లు తీసుకున్నాం సార్. 4.5 lakhs అట్లా ఉన్నాయి సార్. అవన్నీ కలిపి ఒక 30 లక్షలు పెట్టాం.
అంటే 15 months నుంచి ఎంత వర్క్ అయిందని అడుగుతున్నారు. అంటే మనం సీసీ
ఇప్పుడు డ్రైన్ కట్టాం సార్. మేజర్గా అవుట్ఫాల్ డ్రైన్
అదే భాస్కర్ నగర్లో మనం వచ్చిన తర్వాత 2 రోడ్లు వేసాం సీసీ రోడ్.
అది జరుగుతున్నాయి సార్. ఆ 2 రోడ్లు ఒకటి 50 లక్షలు సార్. ఇది 1,70,00,000 సార్.
రవి సుమారు 5 కోట్ల దాకా
2.5 కోట్ల వరకు పెట్టాం.
ప్లస్ ఇక్కడ మన కృష్ణానగర్లో బ్యాంక్ వాళ్ళని ఆనుకున్నది సీసీ రోడ్డు డ్రైనేజ్ చేసాం.
అవును, అది కోటి.
ఓవరాల్గా అయినాయి. ఇప్పుడు మళ్ళీ అవుతున్నాయి, అంటే టెండర్లో ఉన్నాయి అన్ని కలిపి సుమారు 5 కోట్ల దాకా వెళ్తాం.
అవును.
దాన్ని కొబ్బరికాయలు స్టార్ట్ చేసి
ఇదిగోండి సార్, ఇక్కడ మీ దగ్గర.
ఇదో కాయలా కొట్టండి.
ఏది
అరే నువ్వు ఇలా కొట్టావు, నువ్వు కొట్టావా?
చేస్తా ఉండండి, అరవలో ఉన్నానంటే.
ఇదిగోండి ఇదిగోండి, ఇది కొట్టండి.
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ 50వ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు. మీరు గమనించినట్లయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత 15 నెలల్లో 50 వార్డులో చేసిన పనుల యొక్క విలువ 1,77,00,000. 1,77,00,000తో ఈ 15 నెలల్లో కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించి పూర్తి చేసుకున్నాయి. అది కాకుండా ఇంకొక 30 లక్షలు రోడ్స్, డ్రైన్స్ పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే 2,07,00,000 పనులు పూర్తి చేసుకున్నాం, పనులు జరుగుతూ ఉన్నాయి. అది కాకుండా ఈరోజు 35 లక్షలతో పనుల్ని ప్రారంభించుకోవడం జరిగింది. అంటే సుమారు 2 కోట్ల 40 50 లక్షలు. బాగా చెప్పారే మీరే, 2,50,00,000. ఇది కాకుండా ఇప్పుడు టెండర్ స్టేజ్లో మరొక 2.5 కోట్లు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. అంటే మొత్తం కలిపి ఈ 50 వార్డులో ఈ 15 నెలల్లో ఎవరైతే మా నాయకత్వం ఉందో, వార్డు ఇన్ఛార్జ్ అయిన రవి యాదవ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు దళిత రత్న కాశీ నవీన్ గారు, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులు అందరి యొక్క సహకారం సూచనలతో ఈ 15 రోజుల్లో ఈ 15 నెలల్లో 5 కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు 50 వార్డులో చేశామని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. 50 వార్డే కాదు, 42 వార్డుల్లో కూడా ఇదే రీతిలో చేశాం. ఎక్కడ చేశాం పనులు? ఎక్కడ అవసరమో అక్కడ చేశాం. ఎక్కడ ప్రజలకు ఉపయోగపడుతుందో అక్కడ చేశాం. ఎక్కడికి ప్రజల అవసరాలు ఉన్నాయో అక్కడే చేశాం. అంతేగాని చేతిలో అధికారం ఉంది కదా అని, అవకాశం ఉంది కదా అని ఇష్టానుసారంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చెయ్యట్ల. ఈ చేసే క్రమంలో 42 వార్డులు కూడా మొన్ననే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేశాం. 42 వార్డుల్లో అయిన పనులు, జరుగుతున్న పనులు, టెండర్ స్టేజ్లో ఉన్న పనులు కాకుండా కూటమి నాయకత్వంతో అనుసంధానం చేసుకొని ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయమన్నాం ప్రతి వార్డులో. ఆ ప్రిపేర్ చేసిన ఎస్టిమేట్స్లోంచి మరొక 15 నుంచి 20 కోట్ల పనులు, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, పార్క్స్ కానీ ఎంచుకొని వాటన్నిటిని కూడా ఈ సంవత్సరంలోనే 130 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పడం జరిగింది ప్రజలకి. దాంట్లో ఈ కార్యక్రమాన్ని అనుసంధానం చేసే కార్యక్రమం కూడా ఈ వారం రోజుల్లో తీసుకోబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఇంకా అవసరమైన చోట ప్రజలు ఇంకా ఏదైనా ఇబ్బంది కలిగే ఏదైనా డ్రైన్ కానీ రోడ్స్ కానీ ఉంటే చెప్పండి. ఎక్కడికక్కడ కూటమి నాయకత్వం ఉంది, ప్రజల యొక్క సమస్యలు అవగాహన చేసుకునే నాయకత్వం ఉంది. ప్రతి ఒక్కరి యొక్క సమస్యని తీరుస్తామని కూటమి తరపున ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇస్తా ఉన్నాం.